Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. మరి లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. చూడండి, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ఆయన యందు మనం నిలిచి మన యందు ఆయన మాటలు నిలిచి ఉండిన ఎడల అప్పుడు మీరు మీకు ఏది ఇష్టమో అది అడగండి, అప్పుడు నేను మీకు సహాయం చేస్తాను అని దేవాది దేవుడు మనతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అడగడం మనందరికీ ఇష్టమే కదండి. దేవుడే అంటున్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తెరవబడును, వెదకుడి మీకు దొరుకును అంటున్నాడు. అడగడం మనందరికీ ఇష్టమే. అయితే అడిగిన వెంటనే మనం పొందుకోవాలి అంటే, అడిగినవన్నీ కూడా మనం పొందుకోవాలి అని అంటే దేవుడు ఒక చిన్న ఆజ్ఞని, చిన్న కండిషన్ని పెట్టాడండి. ఆ కండిషన్ని మనం నిర్లక్ష్య పెట్టేస్తే మనం అడుగుతానే ఉంటాం కానీ దాన్ని పొందుకోలేకుండా ఉంటాం. చూడండి, ఆయన యందు మనం నిలిచి, మన యందు ఆ నిలిచి ఉన్నటువంటి మన యందు ఆయన మాటలు నిలబడాలంట, ఆయన మాటలు ఉండాలంట. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకి చక్కటి ఆజ్ఞలు ఇచ్చాడండి. ఆజ్ఞలన్నింటిని మనం ధ్యానిస్తూ మన హృదయంలో ఉంచుకొని ఆ ఆజ్ఞల్ని అనుసరించి మనం జీవించాలని, మనం బ్రతకాలని దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. అప్పుడు మనకి ఏది ఇష్టమో, మనల్ని మనకి ఏది ఇష్టమో, ఇష్టమైందండి అది అడగమంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఇష్టమైంది పొందుకున్నప్పుడు ఎంత సంతోషం ఉంటుందో కదా. మన బిడ్డల యొక్క ఇష్టాలు కోరికలు నెరవేర్చడంలో తల్లిదండ్రులు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మనం ఎంత ఆసక్తిని కనపరుస్తూ ఉంటామో కదా. కొన్నిసార్లు వాళ్ళ వాళ్ళకి వాళ్ళని సంతోషపెట్టాలని మనం మనం వాళ్ళకి నచ్చింది ఏంటని మనమే ఆలోచన చేసి వారికి అది ఇవ్వాలని ప్రయత్నం చేస్తుంటాం. కొన్నిసార్లు వాళ్ళు వాళ్ళ నోటితో నాకు ఇది ఇష్టం అని అడిగినప్పుడు దాన్ని ఇవ్వడానికి కూడా మన సాయశక్తుల మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం కదా. మరి దేవాది దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడండి. మనకి ఇష్టమైంది ఇవ్వడానికి ఆయన ఎంత ఆసక్తిని కనపరుస్తూ ఉంటాడు చూడండి. యోబు గ్రంథం యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని. హల్లెలూయా. ఎంతగా యోబు భక్తుడు దేవుని మాటల్ని లక్ష్యముంచాడో, ఎంతగా దేవుని మాటల మందు శ్రద్ధ నిలిపాడో చూడండి. ఆయన ఆజ్ఞల్ని విడిచి నేను తిరగలేదు అంటున్నాడు. నేను ఆయన ఆజ్ఞల్ని అనుసరించి నేను నడుస్తూ ఉన్నాను, ఆయన మాటలే నేను ఘనమైనవిగా ముఖ్యమైనవిగా ఎంచుకుంటున్నాను, కానీ నా సొంత అభిప్రాయాలు, నాకు సొంత ఉద్దేశాలు, వీటికంటే ఆయన ఉద్దేశాలు, ఆయన చిత్తాలు, ఆయన ఆజ్ఞలే గొప్పవని నేను ఎంచి వాటి యందు లక్ష్యం ఉంచాను అంటున్నాడండి. చాలామంది దేవుడు చెప్పే మాటలన్నీ ప్రక్కన పెట్టేసి వారి సొంత ఆలోచనలు, వారి సొంత తలంపులు, సొంత ఉద్దేశాలే సరైనవని అలాగ నడుస్తూ ఉంటారు, అవే నమ్ముతూ ఉంటారండి. కానీ యోబు భక్తుడైతే అంటున్నాడు, నా స్వాభిప్రాయము కంటే దేవుని మాటలే, దేవుని ఆజ్ఞలే గొప్పవని ఆ వాటికే ఎక్కువగా ప్రాధాన్యత, గొప్ప స్థానం, ప్రథమ స్థానం ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి యోబు జీవితంలో ఎంత అద్భుతం చేశాడండి. ఒకేసారి ఆ మొట్టమొదటైతే మరి తనకున్నటువంటి బిడ్డలందరినీ, ఆస్తి అంతటినీ కోల్పోయాడు. అయితే నాకు ఆ బిడ్డల్ని ఇవ్వయ్యా అని వా ఆయన అయితే అడగలేదండి. కానీ అడగక ముందే, ఆయన అడగకపోయినా కూడా ఎంతమంది అయితే బిడ్డల్ని కోల్పోయాడో రెట్టింపు బిడ్డల్ని, ఎంత ఆస్తినైతే కోల్పోయాడో రెట్టింపు ఆస్తిని మరల యోబుకి ఇచ్చాడండి. అడగకపోయినా కూడా ఆయన బిడ్డలకి ఏది శ్రేష్టమైందో, ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసండి. కానీ అలాంటి దేవాది దేవుడు మనతో మరలా మాట్లాడుతున్నాడు కదా, మన యందు ఆయన మాటలు నిలిచి ఉంటే గనక నీకేది ఇష్టం అడుగు, నేను ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. మనకి ఏది నచ్చిద్దో ఆయనకి తెలుసు, మనకి ఏది అవసరమో ఆయనకి తెలుసు, మనం ఏది సంతోషపెట్టిద్దో ఆయనకు తెలుసు, మనకి ఏది మేలో అది ఆయనకి తెలుసు. అవి ఇష్టానికి ఆయన సిద్ధపడుతున్నాడు. అంతేకాకుండా నీ నోటితో నువ్వు నాకు ఇది ఇష్టమయ్యా, నువ్వు అడిగినా ఆశపడినా నేను దాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఎంతోమంది ఎన్నో ఆలోచనలు, ఆశలు, కోరికలు కలిగి ఉంటారు కదండి. కొన్ని ఇష్ట ఇష్టాలు, కొన్ని అయిష్టాలు, కొన్ని ఇష్టాలు కలిగి ఉంటూ ఉంటారు కదా. ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒకటి అయిష్టంగా ఉంటుంది. నీకు ఇష్టమైంది ఏదో మరో చోట రాయబడింది, మీరు ఆత్మానుసారంగా నడిస్తే శరీరేచ్ఛలను కోరరు అని రాయబడింది. అంటే మనం ఆత్మానుసారంగా ఆయన మాటలు మన హృదయంలో పెట్టుకుంటే దేవునికి వ్యతిరేకమైన ఏవి మనం అడగమండి. మేము మనం వాటి యందు ఇష్టాన్ని వ్యక్తం చెయ్యం. దేవునికి వ్యతిరేకమైన, దేవునికి ఇష్టమైన వాటినే మనం ఆశపడుతూ ఉంటాం, కోరుకుంటూ ఉంటామండి. అంటే అది మనకి మేలు చేసేదే, అది మంచి మార్గంలో ఉండేదే, అది మంచిదే మనం ఆశపడుతూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా దేవుడు ఇస్తాడండి. ఎందుకోసం ఈ మాటలు చెప్తున్నారంటే, కొంతమంది ఆ దేవునికి అయిష్టమైనవి ఏం చేస్తూ ఉంటారంటే, నాకు ఇవ్వయ్యా, నాకు ఇవ్వయ్యా అని అడుగుతూ ఉంటారు. దేవునికి అయిష్టమైనవి మనం అడిగినా అడిగితే అది అది మనకి మేలు చేయదని దేవుడికి తెలుసు కాబట్టి వాటి యందు ఆయన ఆ శ్రద్ధ నిలపడండి. ఉదాహరణకి కొంతమంది దొంగతనం చేయడానికి వెళుతూ, పాపం చేయడానికి వెళుతూ, నాకు తోడుగా ఉండయ్యా, నాకు సహాయం చెయ్యయ్యా, నేను వెళ్తున్నాను, నాకు సహాయం చేయని ప్రార్థన చేస్తారు. కొంతమంది అడుగుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు అలా వచ్చినటువంటి అన్యాయపు సొమ్ములు దేవుడు కూడా ఇస్తూ ఉంటారండి. అదన్ అది దేవుడు ఇష్టపడట్లేదు. కానీ నీకు ఏది ఇష్టమో దేవుని యందు, నా యందు నీవు నిలిచి, నీ యందు మీ యందు నా మాటలు నిలిచి ఉండి మీకు ఏది ఇష్టమో అది అడగండి, అది ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనం అడిగి పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. నా యందు మీరు నిలిచి మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అది అడగండి, అది మీకు అనుగ్రహిస్తాను అంటున్నావు ప్రభా. ఉదయకాల సంబంధం ప్రతి ఒక్కరు కూడా నీ ఆజ్ఞలు వారి హృదయంలో పెట్టుకొని ఆజ్ఞలు అనుసరించి నడిచినైనా వారికి ఏది ఇష్టమో అడిగి నిన్ను పొందుకోవడానికి మీరు సహాయం చేయండి. మొదటగా నీవిచ్చిన ఆజ్ఞని తూచా తప్పకుండా పాటించడానికి ప్రతి ఒక్కరిని మీరు ప్రేరేపించండి, బలపరచండి. ప్రతి ఒక్కరి యొక్క హృదయవాంఛలు మీరు తీర్చి ప్రతి ఒక్కరికి మేలుని చేసి సంతృప్తిపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. Hallelujah.